కర్నూలు జిల్లా కలెక్టర్ ఏ సిరి చేతుల మీదుగా AP primary teachers association APTA 2026 dairy calendar ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా జిల్లాలో విద్యారంగాన్ని మరింత పటిష్టం చేస్తామని కలెక్టర్ తెలిపారు. అనంతరం పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆప్టా రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ తరపున కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి మేడం గారి చేత డైరీ ఆవిష్కరణ కోసం జిల్లా బాధ్యులు, మండల బాధ్యులు చాలామంది హాజరయ్యి మేడం గారి చేత డైరీ మరియు క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఎన్నో విషయాలు మేడం గారి చేత విద్యాపరమైనటువంటి అంశాలు చర్చించడం జరిగింది. అలాగే అనంతరము పాణ్యం నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరిచరిత మేడం గారిని కూడా కలవడం జరిగింది. మేడం గారి చేత డైరీని, క్యాలెండర్ను ఆవిష్కరించి అటు పిమ్మట విద్యాపరమైనటువంటి ఎన్నో విషయాలను మేడం గారి చేత చర్చించడం జరిగింది. మేడం గారు కూడా ఈ టెట్ అంశంపై కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తామని చెప్పడం జరిగింది. అలాగే అనంతరము కర్నూలు డిఈఓ గారుని కలవడం జరిగింది. డిఈఓ గారు కూడా ఎంతో ఆదరంగా ఆహ్వానించి మా యొక్క క్యాలెండర్ను, డైరీని ఆవిష్కరించి ఎన్నో విషయాలు విద్యాపరమైనటువంటి అంశాలపై చర్చించడం జరిగింది. డిఈఓ గారు కొత్తగా జాయిన్ అయినందువల్ల కర్నూలు జిల్లా గురించి చాలా విషయాలు మాతో చెప్పడం జరిగింది. మాకు కర్నూలు జిల్లా గురించి మా దగ్గర నుంచి కూడా ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ ఆవిష్కరణకు సహకరించినటువంటి డిఈఓ గారికి, మా కోసం ఎంతో సమయం వెచ్చించి మా విషయాలు చర్చించి, మా విషయాల గురించి ఆలోచించి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటానని రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ప్రకాష్ రావు గారితో కూడా చాలాసేపు చర్చించడం జరిగింది. డిఈఓ గారికి మరియు ఎమ్మెల్యే గౌరిచరిత మేడం గారికి మరియు కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎం మధుసూదన్ రెడ్డి, కర్నూలు జిల్లా అధ్యక్షుడు.